అందరికీ నమస్కారం. Amma Thodu ఛానల్కి స్వాగతం. ఈరోజు రాఖీ పండగ, రక్షాబంధన్. అందరికీ నా యూట్యూబ్ అన్నదమ్ములకి అందరికీ కూడా రక్షాబంధన్ శుభాకాంక్షలు. మీరందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ప్రతి అక్క చెల్లి కోరుకుంటుంది అన్నదమ్ముల్ని. అలాగే నేను కూడా నా అన్నదమ్ములు సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చాలా సంతోషంగా ఉంది నాకు. నాకు పొద్దున్నే ఫోన్ తీయంగానే జాగృతి సిస్టరు, భవానీ కుసుమా సిస్టర్ ఇద్దరు కూడా నాకు అమ్మ నీకు ఎవ్వరు లేరని బాధపడబాకు, దేవుడు ఉన్నాడు అని చెప్పేసి భవానీ కుసుమ గారు చెప్పారు. దేవుడే తోడు అని చెప్పి. నిజంగా దేవుడే తోడమ్మా. అలాగే జాగృతి గారు కూడా ఆమె కూడా చెప్పారు, అమ్మ దేవుడి చేతికి నువ్వు రక్షాబంధన కట్టుకో అని చెప్పారు. నిజంగా నాకు చాలా సంతోషం వేసింది. నా చిన్నతనంలో జరిగిన సంఘటన చెప్తానండి. అందరూ అక్క చెల్లెళ్ళు అందరూ అన్నదమ్ములకి రాఖీ పండగ రాఖీలు కట్టుకుంటున్నారు. రాఖీ పండగ చేసుకొని చక్కగా స్వీట్స్ పెట్టి వాళ్ళు ఇచ్చే డబ్బులు తీసుకుంటున్నారు. అలాగే నాకు కూడా కట్టాలని అసలు నాకు ఎంత బాధ వేసేదో, ఎవ్వరు లేరు నాకు, అన్నదమ్ములు లేరు. ఇక మా నాన్న దగ్గరికి వెళ్ళేసి అడిగి ఏడ్చాను, నాన్న నాకు అన్నదమ్ములు ఎవ్వరు లేరు రాఖీ కట్టుకునేదానికి, నా ఫ్రెండ్స్ అందరూ కట్టుకుంటున్నారు అని చెప్పేసి ఏడిస్తే మా నాన్న ఉండమ్మా నేను రాఖీ తీసుకొస్తానని చెప్పి రాఖీ తెచ్చి ఆయన చేతికి కట్టించుకునేవాడు. కట్టించుకొని ఆయన డబ్బులు ఇచ్చేవాడు. ఎందుకంటే ఎవరు లేరని బాధపడుతుంటే అలాగా మా నాన్న చేసేవాడు. నా చిన్న కొడుకు కూతురు కూడా ఒక్కతే పాపండి, ఆ అమ్మాయికి అన్నదమ్ములు లేరు. నిన్న వాళ్ళ డాడీతో అంటుంది, నాకు కూడా ఎవరు లేరు డాడీ, నేను రేపు నీకు రాఖీ కడతాను అని అంటుంది. అట్టేకమ్మ కట్టు అనేసి మా అబ్బాయి అంటున్నాడు. నిజంగా అది నా చిన్ననాటి గుర్తులు అనమాట. గుర్తుకొచ్చింది. గుర్తుకొచ్చి నాకులాగా నా మనవరాలు కూడా అట్లే అంటుంది అని చెప్పేసి నేను చాలా బాధపడ్డానండి. కానీ బంధుత్వాల కన్నా ఈ రోజుల్లో డబ్బే ప్రధానంగా ఉంది. చిన్నప్పటి నుంచి కలిసి మెలిసి తిరిగి అలాంటి వాళ్ళు పెద్దోళ్ళు అయినాక డబ్బుల కోసం ఆస్తుల కోసం బద్ద శత్రువులు అయిపోతున్నారు.
ఉండేవాళ్ళు అన్నదమ్ములు ఉండేవాళ్ళేమో అలాగుండారు, లేని వాళ్ళేమో అన్నదమ్ముల కోసం తప్పించిపోతున్నాం. అంతేనండి. ఈ రోజుల్లో నిజంగా డబ్బు, ఆస్తి అదే ప్రధానమైపోతుంది. బంధాలు బంధుత్వాలు ఏమీ లేవు. కానీ నాకైతే అందరూ ఉన్నారు. ఇన్నాళ్ళు నాకు ఎవ్వరూ లేరని చాలా బాధపడేదాన్ని. నా యూట్యూబ్లో అన్నదమ్ములు అందరూ, అక్క చెల్లెళ్ళు ఎంతోమంది ఉన్నారు. నా అన్నదమ్ములు అందరూ సుఖ సంతోషాలతో సంతోషంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి.